హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్, భవిష్యత్తులో ఉద్యోగాలు ఉంటాయా? రాసి పెట్టుకోండి ఫ్రెండ్స్, అసలు ఉద్యోగాలు అనేవి ఉండవు. ఎందుకంటే అందరూ చదువుకున్న వాళ్ళు చదువుకున్నట్టు పైకి ఎక్కుతా అంటే గవర్నమెంట్ కూడా ఏం చేస్తుంది ఫ్రెండ్స్, ఇచ్చే కాడికి నోటిఫికేషన్లు ఇస్తుంది, ఇచ్చే కాడికి జాబులు ఇస్తుంది. అట్లా ఇచ్చినప్పుడు ఏం చేస్తారు, చాలా మంది ప్రైవేట్ రంగం పోతారు. ప్రైవేట్ రంగంలో కూడా మంది ఎక్కువైతే మధ్య పలస కానీ అందరూ ఒకవైపు వచ్చేవరకు ఏమవుతుంది, అంతా క్రౌడ్ అంతా దగ్గరికి అవుతుంది. దగ్గరికి అయ్యేవరకు ఏమవుతుంది, ఉద్యోగాలు ఎంతలో అంటే అంతలో దొరకక చాలా మంది నిరుద్యోగ వ్యవస్థ కింద మారుతున్నారు ఫ్రెండ్స్. దీనికి అన్నిటికీ కారణం ఏంటంటే, ఒకప్పుడు మన దగ్గర కుల వృత్తులు ఉండేది. కుల వృత్తులు అంటే మన తాత చేసిండు, మన నాన్న చేసిండు కావచ్చు. ఇప్పుడు మనం చేస్తే మనం పోయే పిల్లలు కూడా చేయరు ఫ్రెండ్స్. కారణం ఏంటంటే నాముషి. నాముషి అంటే చీ గజ్జెత్తాను నేను, గజ్జెత్తే నాకు పిల్లలు ఇస్తారని నేను అనుకున్నట్టు అందరూ అనుకుంటారు. కాబట్టి ఏమైతుంది, అది వదిలేసి దూర కొండలు నునుపని అందరూ సిటీలో పోవడం, దూరం పట్టణాలు పోయడం, ఏదో దొరికిన పని చేసుకుంటారు. చాలా మంది దొరకక ఏది పడితే అది చేసుకుంటారు ఫ్రెండ్స్. ఇది అన్నిటికీ కారణం ఏంటంటే నాముషే. ఇట్లా కాకుండా ఏమైందంటే చాలా మంది ఏమడుగుతారు, అన్న ఏమైనా పని ఉంటే చూడవా అన్న అని అంటారు. ఏం పని చేస్తావు తమ్ముడా అంటే సూపర్వైజరు, సపరేట్గా ఏమైనా సిస్టమ్ వర్క్ అన్న, అల్గడి పని చూడాలంటారు. ఎవరన్నా నేను హార్డ్ వర్క్ చేస్తా అన్న, ఏ దొరుకుతా చేస్తా అనేటోళ్ళు ఎవరు ఉంటారు ఫ్రెండ్స్? చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి అల్గడి పనులు దొరికాయి. ఒకప్పుడు ఏమైంది, ఇరవై ఇరవై ఐదేళ్ళ కింద ఎంబీఏ ఎంసీఏ అంటే గల్లీకి ఒక్కరో ఇద్దరు ఉండేది. అరే అట్లా పోతా అంటే అరే వాడు ఎంబీఏ చేసిండ్రా, ఎంసీఏ చేసిండు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ రా అనుకునేది. వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎం అయినాక ఏమైంది, మొత్తం గేట్లు తెరిచింది ఫ్రెండ్స్. తెరిచే వరకు ఏమైంది, అలా ఏ గ్రేడ్ స్టూడెంట్ వచ్చేది, B grade, C grade, D grade ఉన్న తుక్కు తురుకు అంతా అలాగ వచ్చేసింది. వచ్చే వరకు ఏమైంది, ఉద్యోగాలు అక్కడ అందరూ తట్టుకోవాల్సింది ఫ్రెండ్స్. మంచి మంచి సెటిల్ అయిన వాడు మంచి జాగాలో పోయిండు, రెండో వాడు రెండో కాడ అయిపోయాడు, మూడో వాడు ఎక్కడో మూలక పోయిండు. వారికి ఏమైంది, మొత్తం విద్యా వ్యవస్థలు అంతా నిరుద్యోగం బాగా పెరిగిపోయింది ఫ్రెండ్స్. ఎన్నటికైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, వంగవాడి పని చేసిన వాడే పని దొరకబట్టుకుంటాడు తప్ప సూపర్వైజింగ్ పనులు అనేటివి ఏమి ఉండవు ఫ్రెండ్స్. ఆఖరికి ఎన్ని ఉన్నా లేకున్నా కుల వృత్తులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, మన కుల వృత్తుల డెవలప్మెంట్ తీసుకొస్తే కుల వృత్తుల కాడ చాలా మంది నిరుద్యోగులు అంతా వచ్చి చేరి బతకచ్చు. ఏదేమైనా ఆఖరికి వ్యవసాయం మాత్రం అందరికీ దిక్కైపోతుంది ఫ్రెండ్స్. ఆకలి ఉన్నంతసేపు వ్యవసాయం అనేది పర్మనెంట్. వ్యవసాయం కూడా ఓ కంప్యూటర్ వచ్చి ఏది, ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ వచ్చి చేయలేడు, రోబోలు వచ్చి చేయ కదా. ఆఖరికి వ్యవసాయం కూడా మనమే నేర్చుకొని కొత్త కొత్త రకాలతో వ్యవసాయం చేసుకుంటే ఫ్యూచర్ మొత్తం మళ్ళీ వెనక తిరిగి వ్యవసాయం కాడికి వచ్చి ఆగాల్సింది ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.